మీరే బిగ్ బాస్ హౌస్లో మీరు కూడా ఒక కంటెస్టెంట్ అయితే, హౌస్ మేట్ అయితే, ఓనరో టెనెంటో అయితే, బిగ్ బాస్ మీకు కంప్లీట్ అథారిటీ ఇచ్చి ఒక వ్యక్తిని ఇమ్మీడియట్గా ఎలిమినేట్ చెయ్యి అంటే ఎవరిని ఎలిమినేట్ చేస్తారు? మీకు ఛాన్స్ వస్తే, మీకు అవకాశం వస్తే, మీ చేతిలో ఆ పవర్ ఉంటే ఒకే ఒక్క పేరుని కామెంట్ చేయండి. ఇక ఈరోజు జరిగినటువంటి షూటింగ్కి సంబంధించిన అప్డేట్స్, అట్లాగే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఈ ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ షూటింగ్ సంబంధించినటువంటి అప్డేట్స్. ఈరోజు షూటింగ్ జరుగుతుంది, రాత్రికి సంబంధించి దాన్ని రిలీజ్ చేస్తారు ఆ వీడియో, ప్రోమో కూడా ఈవినింగ్ వస్తుంది. అయితే ఈ షూట్లో శనివారం అంతే కూడా కంప్లీట్గా వారంలో జరిగిన తప్పులన్నీ ఎచ్చి వాళ్ళని చాలా స్ట్రిక్ట్గా వార్న్ చేయడం, ఈసారి వాళ్ళు అట్లా జరగకుండా ఎలా చూసుకోవాలో అర్థమయ్యేలా చెప్పడం, వాళ్ళు చేసిన తప్పులను చూపించడం, ఇవి ఉంటాయి. అయితే రెండు విషయాలు మనకు స్ట్రాంగ్గా తెలుస్తున్నాయి. ఒకటి, హరీష్ నిరాహార దీక్ష గురించి నాగార్జున చాలా సీరియస్ అయ్యాడు. తర్వాత మళ్ళీ ఆ తర్వాత తను తప్పు తాను తెలుసుకున్నానని హరీష్ చెప్పి ఫుడ్ తినడం స్టార్ట్ చేయడానికి కూడా మెచ్చుకున్నారు. ఈ వీక్ మీరు చాలా హుందాగా ప్రవర్తించారు హౌస్లో, ఎవరితో గొడవలు పెట్టుకోవడం కానీ అరవడం కానీ గట్టిగా ఆడవాళ్ళ విషయంలో కూడా చాలా బాగా ప్రవర్తించారనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు నాగార్జున అని తెలుస్తుంది ఒకటి. రెండోది ఏంటంటే rithu chowdary, మనం ఆ రోజు ఏదైతే కెప్టెన్సీ టాస్క్ ముగిసి demon pavan కెప్టెన్ అయ్యాడో ఆ తర్వాత చేసిన వీడియోస్ అన్నింటిలో మీరు అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ 2-3 వీడియోస్లో క్లియర్ కట్గా రీతు చేసిన తప్పును మాట్లాడడం. చాలామంది rithu chowdary అన్ఫెయిర్గా ఉంది, భరణిని తోసేసింది కావాలని భరణిని పంపించడానికి ఒక వంక వెతుక్కుందన్నారు. అది నిజమే కావచ్చు, కానీ నేను ఇంకా ఇంకా డీప్ థింగ్స్ చెప్పా. ఏంటంటే ఫౌల్ చేశాడు demon pavan. ఏంటా ఫౌల్? టీషర్ట్ ఇట్లా ఎత్తడం ఇమాన్యువల్ది, ఫౌల్ చేశాడు. ఫౌల్ చేసినప్పుడు ఏం చేస్తారంటే గేమ్లో ఎనీ గేమ్, ఫుట్బాల్ అని ఇంకోటైనా క్రికెట్ అయినా, ఫస్ట్ గేమ్ పాజ్ చేస్తారు, అంటే స్టాప్ చేస్తారు, అంటే పాజ్ చేస్తారు. పాజ్ వేరు, స్టాప్ వేరు. స్టాప్ అంటే మొత్తం ఆపేయడం, పాజ్ చేయడం అంటే గ్యాప్, ఒక బ్రేక్ ఇవ్వడం. సో పాజ్ పాజ్ అని అరవాల్సిన వ్యక్తి ఫస్ట్ ఆఫ్ ఆల్ రాంగ్గా స్టాప్ అంది, అదొక తప్పు ఆవిడది. సరే పక్కన పెట్టేస్తే demon pavan ఇట్లా ఫౌల్ చేసింది అతనే. డీమన్ పవనే ఇమాన్యుయల్ యొక్క టీషర్ట్ని ఎత్తి ఫౌల్ చేశాడు. ఫౌల్ చేసిన వ్యక్తిని తను ఏం చేయాలి? పాజ్ చేసిన తర్వాత అతనికి వార్నింగ్ ఇచ్చి, అదే టైంలో ఇంకెవరన్నా తప్పు చేస్తే భరణి పూసాడు, అది తప్పే, దానికి కూడా వార్నింగ్ ఇచ్చి ఊరుకోవాలి. కాకుండా ఏం చేసిందంటే ఇతను చేసిన ఫౌల్ గురించి టాపిక్ ఎత్తకుండా అదే టైంలో మీరు ఆ వీడియోని మళ్ళీ మళ్ళీ అబ్జర్వ్ చేయండి. ఇదే వీడియో ప్లే చేశారు నాగార్జున, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వేస్తే చూడండి ఎపిసోడ్లో వెళ్ళి. ఎప్పుడైతే భరణి పూసాడో డీమన్ పవన్కి, అదే టైంలో demon pavan కూడా ఇమాన్యుయల్ పూస్తున్నాడు. ఇది జరిగింది. స్టాప్ అన్నప్పుడు భరణి పూసాడనే కదా పంపించింది. అదే టైంలో భరణి పూస్తున్న 3 సెకండ్లలో demon pavan కూడా క్లియర్ కట్గా పూసాడు. అందువల్లే అతన్ని కూడా బయటికి పంపించేయాలి. కానీ పంపించకుండా కనీసం ఫౌల్ చేశాడు ఒక తప్పు, స్టాప్ అంటున్నప్పుడు భరణిలాగా వినకుండా పూసాడు రెండో తప్పు. ఈ రెండు తప్పులని కూడా మాట్లాడకుండా మెన్షన్ చేయకుండా అవతల ఉన్నటువంటి భరణిని కంప్లీట్గా పక్కన పెట్టేసింది. ఇతన్ని వార్న్ చేయాలి ఈ రెండు విషయాల్లో, అతన్ని కూడా వార్న్ చేస్తే సరిపోయేదానికి పక్కన పెట్టేసింది. తద్వారా demon pavan ఇమాన్యుయల్ లాస్ట్కి వచ్చారు, ఫైనల్లో ఈజీగా గెలిచేశారు, అయిపోయింది కదా. సో ఈ విషయాన్ని పట్టుకొచ్చి నాగార్జున ఫుల్ క్లాస్ పీకాడు అని మనకు స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. రెండోది ఏంటంటే ఎలిమినేషన్ అనేది ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ జరగబోతుంది.
ఇంకా పక్కా ఇన్ఫర్మేషన్ రాగానే ఇంకో వీడియో చేస్తా దాని గురించి. బట్ ఇంకా పక్కా ఇన్ఫో రాలా. బట్ డబుల్ Elimination ఉండబోతుంది. కింద ఉన్న ఆశా సైని, తర్వాత ప్రియా, తర్వాత మనీష్, ఈ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురులో ఒకళ్ళని పక్కన ఇద్దరిని ఎలిమినేట్ చేయబోతున్నారని తెలుస్తుంది. ఆశా సైని టెనెంట్ కాబట్టి అండ్ కామనర్స్లో వీళ్ళుతున్నారు మనీష్, ప్రియ. ఆల్రెడీ ఇప్పటికీ ఒక ఫీమేల్ బయటికి వెళ్ళిపోయారు కాబట్టి షష్ఠి వర్మ, మళ్ళీ ఇద్దరు ఫీమేల్స్ని పంపించే ఛాన్సే లేదు. సో ప్రియా మనీష్ అన్న ఎంచుకుంటారు, మనీష్ ఆశా సైని అన్న ఎంచుకునే అవకాశం కనిపిస్తుంది. వీళ్ళ ముగ్గురులో ఇద్దరినైనా, లేదు పక్కాగా ఒకళ్ళనే పంపించాలనుకుంటే మాత్రం ఆశా సైని 100% ఇంట్లోంచి బయటికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. సో ప్రియాకి రిస్క్ తక్కువ ఉంది చూసుకుంటే. Asha Saini and Manish double elimination ఉంటే, లేదు సింగిల్ Elimination ఉంటే ఆశా సైని. సో ఇక మరీ వర్స్ట్ కేసులో ప్రియా మనీష్ కేసు కాస్త అంత ఎక్కువ ఛాన్సెస్ లేవనే చెప్పాలి. ఇది మనకున్నటువంటి స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్. దీని మీద మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి.